Welcome to my channel. ఈరోజు మనం చేసుకోపోయే రెసిపీ పేరు chamagadda టమాటా పులుసు. ముందుగా పొయ్యి వెలిగించుకుందాం. నూనె వేసుకుందామండి. 2 టేబుల్ అయితే వేసుకుందాం. పులుసు కదండి, కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. నూనె వేడెక్కిన తర్వాత కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర ఇవి వేగనిద్దామండి. కొంచెం వేడై ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా వేగనిద్దాము. కొంచెం అల్లం పేస్ట్ వేద్దాం. అల్లం ఉల్లిగడ్డ కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. పసుపు వేసుకుందాం ఇందులోనే. కొద్దిగా పసుపు వేసుకుందాం. టమాటాలు ఎక్కువ వేసుకోలేదండి. అర్ధ కిలో చామగడ్డలకి 4 టమాటాలు చిన్నవి తీసుకున్నాను. మీరు పెద్దవి కూడా తీసుకుంటే పులుసు పోస్తున్నాం కదండి, పుల్లగా అయిపోతుంది ఎక్కువ టమాటాలు వేసుకున్నాం. వేసేస్తాం. కొద్దిగా మగ్గనికే ఉప్పు వేద్దామండి. కొద్దిగా కొద్దిగా ఉప్పు వేసుకున్నాను.
కదండి. ఇప్పుడు చామగడ్డలు వేసుకుందాం. ఇందులోనే మెల్లగా కలపాలి, చాలా ఎక్కువ తొందరగా కలిపితే కొద్దిగా నలిగిపోతాయి. ఆల్రెడీ కొంచెం మెత్తగానే ఉడికిపోయినాయండి. లైట్గా ఒకసారి ఇలా ఇందులోనే ఉప్పు కారం వేసుకుందాం. నేను ఫస్ట్ కొద్దిగానే వేసినాను, మళ్ళీ వేసుకుంటున్నాను కొంచెం. కొద్ది కారం వేస్తాను. ఒకసారి కలిపేసుకున్నాను. ఇందులోనే ధనియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కొబ్బరి పొడి వేస్తాను. గంట పెడితే మళ్ళీ నలిగిపోతాయండి, కిందికి మీదకి అనుకుంటున్నాను. ఇందులోనే పులుసు వేసేస్తున్నాను కొద్దిగా లైట్గా ఇట్లా అందామండి. చాలా పులుపు ఎక్కువ అయితే పుల్లగా అవుతుందండి. కొద్దిగానే వేసా, కొన్ని వాటర్ వేస్తాయి ఇందులో. కొద్దిగా ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసేస్తాం. చిక్కగా అయిపోయిందండి ఉడికి. నాకు కొద్దిగా పులుపు ఎక్కువ అయింది అనిపిస్తుంది, స్మెల్ వాసన వస్తుంది పుల్లగా. అందుకు నేను కొద్దిగా బెల్లం వేసుకుంటున్నాను కొంచెం. అందులోనే అట్లనే కొత్తిమీర కూడా వేస్తాను. ధనియాల పొడి ఫస్ట్ వేసిన కదండి, ఇప్పుడు కొత్తిమీర. చిక్కగా పులుపు కొంచెం వేసుకోండి. కొబ్బరి పొడి వేసినందుకు కొద్దిగా చిక్కగా వచ్చింది చూడండి. ఒకసారి మీరు కూడా వండుకొని ట్రై చేయండి. చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి.